ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగిని రూపరహిత యోగీశ్వర వీర ధర్మజ మాతా కీ జై. అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు మనం పూర్ణిమ కార్యక్రమం అందరూ కూడా సభ్యులంతా కూడా భక్తులంతా మాట్లాడినారు, సంతోషం. అమ్మగారి యొక్క అనంతమైన శక్తి ప్రపంచమంతా భూమి ఆకాశాలంతా నిండి ఉన్నది. భగవంతుడు అనేది వాడు గురుస్వరూపమై పూర్ణమై ఈ జగత్ కళ్యాణం చేయడానికి వచ్చారు. ఆయన ఆయన నారాయణ స్వరూపుడు, విరాట్ స్వరూపుడై ఉండి ఉన్నారు. కాబట్టి అమ్మగారు లేదనే సమస్య మాత్రం ఉండరాదు. భగవంతుడు అనేటి వాడు లేకపోతే మనం కూడా ఎక్కడ ఉండగలము? మనం ఎక్కడ ఉండాలి? ఆ భగవంతుడు అనేటి వాడు ఉన్నారు కాబట్టే మనం మాట్లాడుతున్నాం, మనం చేస్తున్నాం, మనం నడుస్తున్నాం, మనం తింటున్నాం, మనం భక్తి చేస్తున్నాం. అన్నీ కూడా భగవంతుడే ఉండి అంతా నడిపిస్తున్నాడని తెలుసుకోవాలి. అది గురుస్వరూపము. అమ్మ నారాయణ విరాట్ స్వరూపం అంటారు అమ్మని బ్రహ్మంగారు. అంటే అంతటా నిండి ఉన్నాడు. అమ్మ లేని జాగానే లేదు. అమ్మ అమ్మ లే అమ్మ లేదనే మాట ఎవరు అనరాదు, అది తప్పవుతుంది. అంటే భగవంతుని రూపం ఎట్ట ఉంటుంది? నిర్వా నిరాకారమై ఉంటుంది. నిరాకారమై ఉంటుంది కాబట్టి భగవంతుడిని నిరాకార స్వరూపం, ఆకారం లేని తేజం. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, మనం చంద్రుడిని చూస్తాం, సూర్యుని చేస్తాం, వారి యొక్క వెలుగును మనం ఆస్వాదిస్తామా లేదు? అని వాళ్ళు ఎట్టున్నారు? ఒక రూపంతో ఉన్నారా? ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం, వారు నిరాకార స్వరూపం. అంటే భగవంతుడు కూడా ఎట్లుంటుంది? మనలో ఉన్న ఆత్మస్వరూపం, మనలో ఉన్న యొక్క ఆత్మస్వరూపమే అది అనంతమై అది పరమాత్మ తేజస్సుతో కోటి సూర్యకాంతితో ప్రకాశిస్తూ అంతటా ఉండి ఉంటుంది, శాశ్వతమై ఉంటుంది. మీరంతా ఇదంతా వినే ఉంటారు భగవద్గీతలో కూడా. దానికి నీళ్ళతోటి నీళ్లు ఏం చేయలేదు, నింగి ఏం చేయలేదు, అగ్ని ఏం చేయలేదని మనమంతా కూడా ఏ ఆయుధాలు కూడా దాన్ని ఛేదించలేము. అటువంటిది ఆత్మ నశించనిదని మనం భగవద్గీత విన్నవాళ్ళు భగవద్గీత ప్రవచనంలో తెలుపబడి ఉన్నది. కాబట్టి అమ్మగారు కూడా ఈ జగత్ కళ్యాణం కోసం మన గురించి భక్త భక్తులను రక్షించడానికి ఈ జగత్తులో ఈ కలియుగంలో నిండిన పాపాన్ని గురించి పుణ్యాన్ని స్థాపించడానికి అమ్మ వచ్చారనేది.